ఏపీలో రాజకీయాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. ఏ నేత ఎప్పుడు ఏ పార్టీలో ఉంటారో చెప్పలేని పరిస్థితి. ముఖ్యంగా వైసీపీకి ఎక్కువ మంది నేతలు గుడ్ బై చెప్తున్నారు. ఎన్నికల్లో పార్టీ ఓడిపోయిన తర్వాత ఒక్కొక్కరు వీడుతున్నారు. ఇటువంటి తరుణంలో ఎమ్మెల్సీ thota trimurthulu జనసేనలో చేరుతారని పెద్ద ఎత్తున ప్రచారం నడుస్తోంది. జనసేన పెద్దలతో చర్చలు పూర్తయ్యాయని, త్వరలో ఆయన జనసేనలో చేరడం ఖాయమని టాక్ నడుస్తోంది. టీడీపీలో సుదీర్ఘకాలం పనిచేశారు thota trimurthulu. గ్రామస్థాయి రాజకీయాలు చేసుకునే ఆయన 1982లో టీడీపీ ఆవిర్భావంతో ఆ పార్టీలో చేరారు. రామచంద్రాపురం నియోజకవర్గంలో బలమైన నేతగా ఎదిగారు. 1994 ఎన్నికల్లో టీడీపీ టికెట్ ఆశించారు. కానీ ఛాన్స్ దక్కకపోవడంతో ఇండిపెండెంట్ గా పోటీ చేసి గెలిచారు. తొలిసారి అసెంబ్లీలో అడుగుపెట్టారు. అనంతరం టీడీపీలో చేరి అదే పార్టీ ఎమ్మెల్యేగా కొనసాగారు. 1999లో మరోసారి రామచంద్రాపురం నియోజకవర్గం నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి విజయం సాధించారు. 2004లో మాత్రం కాంగ్రెస్ అభ్యర్థి పిల్లి సుభాష్ చంద్రబోస్ చేతుల్లో ఓడిపోయారు. మెగాస్టార్ చిరంజీవి ప్రజారాజ్యం పార్టీ ఏర్పాటు చేయడంతో ఆ పార్టీలో చేరారు thota trimurthulu. 2009లో ప్రజారాజ్యం పార్టీ నుంచి పోటీ చేసి ఓటమి చవిచూశారు. ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్ లో విలీనం చేయడంతో కాంగ్రెస్ లోకి వెళ్లాల్సొచ్చింది. అయితే జగన్ వైసీపీ ఏర్పాటు చేయడం, ఆయనకు మద్దతుగా ఎమ్మెల్యేలు వెళ్లడంతో రామచంద్రాపురం నియోజకవర్గానికి ఉప ఎన్నిక వచ్చింది. దీంతో కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి గెలిచారు thota trimurthulu. రాష్ట్ర విభజన నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ ఉనికి ప్రమాదకరంగా మారింది. ఈ తరుణంలో ఆయన తిరిగి టీడీపీలో చేరారు. 2014 ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి గెలిచారు. 2019లో పోటీ చేసి ఓటమి చవిచూశారు. అనంతరం టీడీపీకి గుడ్ బై చెప్పి వైసీపీలో చేరారు. జగన్ ఎమ్మెల్సీగా అవకాశం ఇచ్చారు. ఈ ఎన్నికల్లో ఆయనకు గడ్డు పరిస్థితులు ఎదురయ్యాయి. త్వరలో ఎమ్మెల్సీ పదవీ కాలం కూడా పూర్తవుతుంది. ఈ తరుణంలో జనసేనలో చేరితే బాగుంటుందన్న అభిప్రాయానికి వచ్చినట్లు తెలుస్తోంది. ఇప్పటికే వియ్యంకుడు సామినేని ఉదయభాను జనసేనలో చేరారు. ఆయన ద్వారా trimurthulu సైతం జనసేనలో చేరేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నట్లు సమాచారం.